Hi friends, welcome back to our channel. ఒక బ్యూటిఫుల్ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. Blue colour sky blue colour churidar వేసుకొని చేతి నిండా షాపింగ్ కవర్ బ్యాగ్స్ పట్టుకుని manu వాళ్ళ ఇంటికి వస్తుందన్నమాట. ఆ కవర్స్ని హాల్లో టేబుల్ మీద పెట్టేసి డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయి అనుని వెనక నుంచి హగ్ చేసుకుని హాయ్ ఆంటీ అని చాలా స్వీట్గా మాట్లాడుతుంది. అరే మిల్లి బంగారం, ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా రోజులు అవుతుంది, ఎక్కడికి వెళ్ళావు ఇన్ని రోజులు అని అను అడుగుతుంది. మిల్లి అను వాళ్ళ ఫ్రెండ్ డాటర్ అనమాట. తను ఒక మోడలు, మోడలింగ్ చేస్తూ ఉంటుంది. తనకు అర్థమైపోతుంది మోడలింగ్లో సర్వైవ్ అవ్వడం అంటే తనకు అంత ఈజీ కాదని. సో అప్పుడప్పుడు ఇలా manu వాళ్ళ ఇంటిని విజిట్ చేస్తూ మిషెస్ భూషణ్ అవ్వాలనేసి తన ఎయిమ్ అనమాట ప్రస్తుతానికి. అలా తను మిషెస్ భూషణ్ అయితే తను మోడలింగ్లో తనకి రాలేని నేము ఫేము అన్నీ కూడా వస్తాయి. manu డివోర్సీ అయినా పర్వాలేదు, అలాగే ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా పర్వాలేదు అనమాట. అవి ఏం పట్టించుకోదు, తనకి మాత్రం గొప్ప నేము స్టేటస్ కావాలి. కానీ manu కానీ వాళ్ళ కిడ్స్ కానీ అస్సలు పట్టించుకోరనమాట. తనంటే లైక్ చేయరు, తనని ఇష్టపడరు. ఆంటీ manu ఎక్కడా అని అడుగుతుంది. తను ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు మిల్లి అంటుంది. మరి కిడ్స్ ఎక్కడున్నారు? స్కూల్ టైం అయిపోయింది కదా, వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. అంటే మీకు విషయం తెలుసా, నేను షూటింగ్ కోసం మలేషియా వెళ్ళినప్పుడు ఈ వన్ వీక్ పిల్లల్ని ఎంత మిస్ అయ్యానో తెలుసా, అస్తమాను వాళ్ళే గుర్తొచ్చేవారు అంటూ కొంచెం పెద్ద పెద్ద డైలాగ్ కొడుతుంది అనమాట నటిస్తూని. పిల్లలు వాళ్ళ రూమ్లో ఉన్నారు మిల్లి, సన్నీతో ఆడుకుంటున్నారు అని అను చెప్తుంది. వెంటనే ఏదో చాలా మిస్ అయిపోతున్నట్టు అక్కడ నుంచి పరిగెట్టేస్తుంది అనమాట. అను కూడా నవ్వుకుంటుంది తను అలా పరిగెడితేని, అంత మిస్ అవుతుందా అని. అప్పుడు తను హాల్లో ఉన్న షాపింగ్ బ్యాగ్స్ కొన్ని తీసుకుని వెళ్ళి పిల్లల రూమ్ దగ్గర నిలబడుతుంది. హలో క్యూటీ పీస్ అంటూ ఒక బిగ్ స్మైల్ ఇస్తూ వెళ్తుందనమాట. అక్కడ అదంతా ఫేక్ స్మైలే. వాళ్ళిద్దరూ కూడా ఒకసారిగా మిల్లీ వైపు చూస్తారు. చూసి మళ్ళీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం గేమ్ మీద పెట్టేస్తారనమాట, పట్టించుకోరు. అది చూసి మిల్లీ ఫేస్ మాడిపోతుంది. పిల్ల రాక్షసులు అని మనసులో తిట్టుకుంటుంది కొనుక్కుంటూని. హలో సూపర్ మోడల్, ఏం చేస్తున్నావు, చాలా రోజులైంది కనిపించి అంటాడు. సన్నీ సూపర్ మోడల్ అని కావాలని స్ట్రెస్ స్ట్రెస్ ఇచ్చి మరీ పలుకుతాడనమాట. మిల్లీకి అర్థమైపోతుంది, సన్నీని పట్టించుకోదు ఇంకా. పిల్లలు ఇప్పటి వరకు ఆడింది చాలు, ఇంకా ఆపేయండి, మీకోసం ఏం తెచ్చానో చూడండి అంటూ మలేషియా నుండి తను తెచ్చిన గిఫ్ట్ కవర్స్ అవి పైకెత్తి చూపిస్తుంది. అసలు వాళ్ళు తలెత్తి కూడా చూడరనమాట. Miss Mythili the great super model, నీకు తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తావు, వాళ్ళు బయట వాళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ తీసుకోరని తెలుసు కదా, ఓన్లీ ఇంట్లో వాళ్ళు ఇస్తేనే తీసుకుంటారు అని సన్నీ అంటాడు.
వాళ్ళకి నేనేం స్ట్రేంజర్ని కాదు అంటుంది మొహం మార్చుకుని. మనుకి డివోర్స్ అయిపోయిన కాడ నుంచి ఇన్ని ఇయర్స్ నుంచి కూడా వాళ్ళ ఇంటి చుట్టూరు తోక ఊపుకుంటూ తిరుగుతుంది. అయినా సరే వాళ్ళ ఇంట్లో ఎవ్వరు కూడా మిల్లిని పట్టించుకోరు, ఒక్క అను తప్ప. ఈలోపు ఒక ఆవిడొచ్చి ఒక మెయిడ్ వచ్చి తలుపుని నాక్ చేస్తుంది అనమాట. సన్నీ చూస్తాడు. మేడం డిన్నర్కి రమ్మంటున్నారు అనేసి చెప్పి వెళ్ళిపోతుంది ఆవిడ. manu బ్రో వస్తాడు, అప్పుడే డిన్నర్ చేద్దామని ఇప్పటి వరకు వెయిట్ చేసింది కాబట్టి manu బ్రో వచ్చి ఉంటాడు. Come on comrades, it's dinner time అంటూ ఆ పిల్లలిద్దరిని రెండు చేతులతో చంకలో పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. రూమ్ నుంచి బయటికి కిందకి వెళ్ళిపోతాడు. మిల్లి మాత్రం అక్కడే నుంచుని ఉంటుంది. manu వచ్చినట్టున్నాడు అనేసి manu రూమ్లోకి వెళ్తుందనమాట. manu రూమ్ దగ్గరికి. manu రూమ్ క్లోజ్ చేసి ఉంటుందన్నమాట. తన రూమ్లో లేకపోతే ఖచ్చితంగా స్టడీ రూమ్లోనే ఉంటాడు అనుకుంటుంది. తనకి డివోర్స్ అయిన తర్వాత manu బయటికి ఎక్కువ రాడనమాట. ఉంటే తన రూమ్లో ఉంటాడు, లేదంటే స్టడీ రూమ్లో ఉంటాడు. అలాగే ఎవరిని కూడా అలో చేయడు. తన పర్మిషన్ లేకుండా ఎవరికి ఆ రెండు రూమ్స్లోకి ఎంటర్ అయ్యే రైట్ ఉండదన్నమాట. సో చాలా సెన్సిటివ్గా ఉంటాడు ఆ టూ రూమ్స్ విషయంలోని. మిల్లీ స్టడీ రూమ్ దగ్గరికి వెళ్ళి కొంచెం డోర్ ఓపెన్ చేసి తొంగి చూస్తుంది అనమాట. manu ఏమో ఏదో ప్లాన్ని ప్లాన్ మీద వర్క్ చేస్తూ ఉంటాడు. అసలు డోర్ కూడా నాక్ చేయకుండా పర్మిషన్ కూడా తీసుకోకుండా నెమ్మదిగా రూమ్లోకి వెళ్తుంది. హే హాయ్ అంటుంది. మనుకి వెంటనే చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట డిస్టర్బ్ చేసినందుకు, కానీ హోల్డ్ చేసుకుంటాడు. ఇప్పుడే కదా ఆఫీస్ నుంచి వచ్చావు, మళ్ళీ వర్క్ ఏంటి అంటూ పక్కనే ఉన్న ఒక చైర్ని తీసుకుని manu పక్కన వేసుకుని కూర్చుంటుందన్నమాట ఆ టేబుల్ దగ్గర. తర్వాత తన మోచేయిని టేబుల్ మీద పెట్టుకుని చేతినేమో అరచేతినేమో గడ్డం కింద పెట్టుకుని మనునే చూస్తూ ఇలా అంటుంది, I miss you. Last week మొత్తం మలేషియాలోనే షూట్కి వెళ్ళాను. పిల్లల గురించి అయితే ఇంకా అడగాల్సిన పనే లేదు. నిన్ను పిల్లల్ని ఎంత మిస్ అయ్యానో తెలుసా? ఎప్పుడెప్పుడు వచ్చేద్దామా, ఎప్పుడెప్పుడు చూద్దామా అనిపించింది. నేను కల్లో కూడా అనుకోలేదు మీరంతా నా లైఫ్లో ఇంత ఇంపార్టెంట్ అవుతారని అంటూ తన నోటుకొచ్చిందంతా వాగుతూ ఉంటుందన్నమాట. manu సైలెంట్గా ఉన్నాడు కదా అనేసి ఇంక ఇష్టం వచ్చినట్టు ఫ్లట్ అలా చిరాగ్గా పిల్లలంటే ఎంతో ప్రేమ ఉన్నట్టు ఇలాంటి ఇలాగ ఫేక్గా మాట్లాడుతుంది అనమాట. manu మాత్రం ఏం మాట్లాడు, స్టిల్ ఇంకా తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు కదా, అదే ఆ ప్లాన్ ప్లానింగ్ ప్లాన్నే డ్రా చేస్తూ ఉంటాడనమాట. తనకి సరిగ్గా కనిపించదు. సో లేచి manu వెనక్కి వెళ్ళి నిలబడి కొంచెం వంగుని చూస్తుంది అనమాట ఆ ప్లాన్ని. వావ్ బ్యూటిఫుల్ అంటుంది. manu కళ్ళెత్తి కూడా చూడ్డు. ఆ ప్లాన్ని డ్రా చేస్తూనే అసలు నీకు ఇదేంటో తెలుసా, ఏమైనా అర్థమైందా అని అడుగుతాడు సీరియస్గాని. మిల్లీ సైలెంట్ అయిపోతుంది.
సీ గర్ల్, ఇదే నా లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నేను సైలెంట్గా ఉన్నానంటే దాని అర్థం నాకు నువ్వంటే ఇష్టం, నీతో ఉండడం ఇష్టం అని కాదు. నువ్వు మా మామ్ ఫ్రెండ్ డాటర్వి, అందుకే నీకు రెస్పెక్ట్ ఇస్తాను. అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్టు ఇలా ఇల్లంతా తిరగడం ఏం బాలేదు. మేబీ మా మామ్ నీకు పర్మిషన్ ఇచ్చుండొచ్చు, కానీ నాకు నాకు సంబంధించిన వాటికి దూరంగా ఉంటే బెటర్. నా పర్మిషన్ లేకుండా ఎప్పుడు ఈ రూమ్లోకి కానీ నా బెడ్రూమ్లోకి కానీ వెళ్ళడానికి అస్సలు వీల్లేదు. ఎలా పడితే అలా తిరగడానికి ఏమనుకుంటున్నావు? I think నేను చెప్పింది నీకు అర్థమైంది అనుకుంటున్నాను. Now get out అంటూ తన ఫింగర్ని డోర్ వైపు చూపిస్తాడు. మిల్లికి చాలా ఎంబారసింగ్గా అనిపిస్తుంది. ఫేస్లో కలర్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి అనమాట. కళ్ళని గట్టిగా స్క్వీజ్ చేసుకుని ఏం మాట్లాడకుండా సైలెంట్గా రూమ్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. కొద్దిసేపు తర్వాత manu వెళ్ళి డిన్నర్లో జాయిన్ అవుతాడు. ఆల్రెడీ తన ఫ్యామిలీ మెంబర్స్ తింటూ ఉంటారనమాట. అప్పటి వరకు పిల్లలిద్దరు కూడా వాళ్ళ గ్రాండ్ ఫాదర్తో చాలా స్వీట్గా మాట్లాడతారు. manu వచ్చేసరికి సైలెంట్ అయిపోతారు. మీరు తినడం అయిపోతే వెళ్ళి పడుకోండి, లేట్ అవుతుంది కదా అని ఆర్డర్ వేస్తాడు. వెంటనే ఆ పిల్లలిద్దరూ పరిగెట్టుకుని వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. అను ఫుడ్ వడ్డిస్తూ ఎలా అంటుంది, నువ్వు మిల్లిని ఏమన్నా అన్నావా అంటుంది. లేదు అంటాడు. మరి ఎందుకు తను అలా వెళ్ళిపోయింది, కనీసం డిన్నర్ చేయమన్నా ఆగలేదు అంటుంది. నేనేం తనతో ఇన్అప్రోప్రియేట్గా మాట్లాడలేదు, నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి రావడానికి వీల్లేదన్నాను అంతే అంటాడు. మిల్లీ చాలా మంచి అమ్మాయి manu, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా చాలా క్లోజ్గా కలిసిపోతుంది. అలాగే తనకి పిల్లలంటే కూడా చాలా ఇష్టం. మన బన్నీ పింకిల్ని ఎంత బాగా చూసుకుంటుందో తెలుసా, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే అంటుంది. ఈలోపు manu ఆప్ చేసేస్తాడు. ఇలా అంటాడు, మామ్ నువ్వు మాట్లాడేది నా మ్యారేజ్ గురించి అయితే అక్కడితో ఆపేయ్, నాకు తనంటే ఇంట్రెస్ట్ లేదు, తనే కాదు ఈవెన్ ఏ అమ్మాయి మీద కూడా ఇంట్రెస్ట్ లేదు. సో నాకు మ్యాచెస్ చూస్తూ నీ టైం వేస్ట్ చేసుకోకు, నెక్స్ట్ టైం ఈ టాపిక్ ఎప్పుడూ రాకూడదు, ఇంత పేషెన్స్గా సమాధానం ఇంక చెప్పను అంటాడు. ఫస్ట్ నేను చెప్పేది విను manu. మామ్ ఈ టాపిక్ ఇక్కడితో వదలకపోతే నేను నా కిడ్స్ తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతా, ఇండియాలోనే ఉండను, దూరంగా వేరే కంట్రీకి వెళ్ళిపోతాను, నీకు అది చూడాలని ఉందా అంటూ వాళ్ళ మామ వైపు డాడ్ వైపు సీరియస్గా చూస్తాడు. సన్నీ అయితే తన లాఫ్ని నవ్వు వచ్చేస్తూ ఉంటుంది అనమాట, కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు నవ్వకుండాని. ప్రతిసారి కూడా అను ఆ ట్రిక్కి పడిపోతుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇలా హీటెడ్ ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు manu అలాగే బెదిరిస్తూ ఉంటాడు. సో తను అప్పుడు నాగ్ చేయడం ఆపేస్తుంది అనమాట. తన manu నుంచి మనవాళ్ళ నుంచి దూరంగా ఉండడం తన వల్ల కాదు అసలు. ఆ తర్వాత సైలెంట్గా ఎవరి డిన్నర్ వాళ్ళు చేస్తారు. manu తన స్టడీ రూమ్కి వెళ్ళిపోయి అనుకుని ఒక పెద్ద సైన్ ఇచ్చుకుని మిగిలిన రిమైనింగ్ వర్క్ ఉంటుంది కదా అది స్టార్ట్ చేస్తాడు. Don't worry mom, bro joke చేశాడు నీతో, నువ్వు నిజంగా అన్నయ్య తన కిడ్స్తో ఇల్లు వదిలి వెళ్ళిపోతాడని, పిల్లలైతే తనతో ఒక్క సెకండ్ కూడా సర్వైవ్ అవ్వలేరు. నువ్వు అన్నయ్య పెళ్లి విషయం ఎత్తినప్పుడల్లా కావాలనే అన్నయ్య నిన్ను బెదిరిస్తున్నాడు, అంతేగాని అన్నయ్య ఎప్పటికీ కూడా ఇల్లు వదిలి వెళ్ళడు అనేసి సన్నీ అంటాడు. అవునాను, ఎందుకు వరీ అవుతున్నావు, తనేమన్నా ఫైవ్ ఇయర్స్ కిడ్డా, నీ చేయి పట్టుకుని నడిచే పిల్లడా? He is a grown up man, తన లైఫ్లో ఏం చేయాలో he knows what to do with his life అంటూ మంజు భూషణ్ ఓదారుస్తాడు అనుని. హా చాలా బాగా తెలుసు, అందుకేగా మనం వద్దంటున్నా సరే ఆ దయ్యాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మన manu లైఫ్ ఇలా అయిపోవడానికి కూడా కారణం తనే. It's all because of that woman. తనకు ఆల్రెడీ థర్టీ ఇయర్స్ దాటేసినాయండి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? తన లైఫ్ గురించి తను పట్టించుకోకపోతే ఎలా అంటూ తన ఫ్రస్ట్రేషన్ని నాగింగ్ని మళ్ళీ మొదలు పెడద్దు అనమాట వాళ్ళ హస్బెండ్ మీద. పిల్లలు ఎలాగా వినరు, మరి ఇంకా హస్బెండ్సే కదా వినాలి వైఫ్ నాగింగ్. I think మనుకి ఏదో అయ్యింది, అంతా డివోర్స్ వల్లే, తనేదో ట్రోమాలో ఉన్నాడు అనేసి అను అంటుంది. మామ్ ఇంకా ఆపుతావా? Bro is perfectly fine, trauma గ్రీమా ఏం లేవు, నాన్ సెన్స్ మాట్లాడకు. మరి గర్ల్స్ అంటే ఎందుకు ఇంట్రెస్ట్ లేదురా వాడికి? తన ఏజ్లో మీ డాడ్ ఎలా ఉండేవారో తెలుసా? నాకు ఏ అమ్మాయి మీద ఇంట్రెస్ట్ లేదంటే దాని అర్థం ఏంటి? I think మీ అన్నీకి ఏదో ప్రాబ్లం ఉంది అంటుంది. అను ఇంకా ఎక్కడ ఫుల్ స్టాప్ లేకుండా నోటుకొచ్చిందల్లా వాగుతూ ఉంటుంది అనమాట అలాగా నాన్ సెన్స్ అంతని. అను ఏం మాట్లాడుతున్నావు అసలు, స్టాప్ it అని మంజు అంటాడు. నేను ఎందుకు ఆపాలి? మీకు తెలుసా నాకు ఎంత బాధగా ఉంటుందో? ఆ దేవయానిని చూస్తుంటే నాకు చాలా జలసీ వస్తుంది. తను అసలు రిషిని పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు. తను ఒక్క మాట పెళ్లి చేసుకో అని చెప్తే rishi వెంటనే ఏ అమ్మాయిని చూపించినా తన మెడలో తాళి కడతాడు. కొడుకు అంటే అలా ఉండాలి, రిషిలా ఉండాలి. manu ఉన్నాడు అంటుంది. Mom please, Manu bro Rishi బ్రోని compare చేయకు, వాళ్ళిద్దరూ చాలా డిఫరెంట్. rishi బ్రో నువ్వు అనుకుంటున్నంత ఏం కాదు. rishi బ్రో గురించి నువ్వు ఇమాజిన్ చేసుకుంటున్న దానికి చాలా దూరంగా ఉంటుంది. అసలు rishi బ్రో ఏం చేస్తాడు? వద్దులే, I don't want to say anything further, ఆ టాపిక్ వదిలేయండి. నువ్వు ఇంకా బెంగపడ్డం మానేసి ఆలోచించకుండా వెళ్ళి నిద్రపో, గుడ్ నైట్ డాడ్ అని సన్నీ అక్కడి నుంచి నిలబడి వెళ్ళిపోతాడనమాట తన రూమ్కి. నెక్స్ట్ సీన్ వచ్చి rishi వాళ్ళ ఇంట్లో అనమాట. rishi సౌండ్ చేయకుండా టాయ్స్ మీద, అదే టిప్పు ఉంటుంది కదా షూ టిప్పు, దాని మీద స్లోగా క్యాట్ లాగా నడుచుకుంటూ వెళ్తాడనమాట వాళ్ళ మమ్మీకి దొరకకుండాని. అప్పుడు దేవయాని క్లాప్స్ కొట్టుకుంటూ వస్తుంది. నైస్, వెరీ నైస్, సొంత ఇంటికి దొంగలా వస్తున్నావు, అసలు నిన్నేం చెయ్యాలి rishi అని గట్టిగా అరుస్తుంది. ఓ రాజమాత, the great Devayani భూషణ్, ఇంత లేట్ నైట్ వరకు నిద్రపోకుండా ఎందుకు అలా తిరుగుతున్నారు అంటాడు. కావాలనే అలా మాట్లాడతాడనమాట వాళ్ళ మమ్మీని డైవర్ట్ చేయడానికి. కానీ ఈసారి ఏం వర్క్ అవ్వదు తన ట్రిక్స్. అసలు లాస్ట్ వీక్ అంతా ఏమైపోయావు? ఇంటికి వచ్చి మాతో డిన్నర్ చేయడానికి కూడా టైం లేకుండా నా కొడుకు ఫ్యామిలీని కూడా మర్చిపోయేంత బిజీగా ఏం వర్క్ చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు అని అరుస్తుంది. కమాన్ మామ్, నీ కొడుకు ఏమైనా ఆర్డినరీ బిజినెస్ మ్యాన్ అనుకుంటున్నావా? బిజినెస్ సామ్రాజ్యానికే హెడ్ని నేను అంటూ సోఫా మీద పడిపోతాడు అనమాట. వర్క్ విషయానికి వస్తే నాకు కొన్ని ప్రియారిటీస్ ఉంటాయి. హా, అవును, నీకు ప్రియారిటీస్ చాలానే ఉంటాయి. వర్క్ గురించి ప్రియారిటీ ఉంటుంది, కానీ మేము మాత్రం ఆ ప్రియారిటీలోకి రాము. నీ గర్ల్ ఫ్రెండ్స్ కూడా వస్తారు నీ ప్రియారిటీస్లోకి. నీకు వాళ్ళతో బయట టైం స్పెండ్ చేయడానికి టైం ఉంటుంది, వాళ్ళని మీట్ అవ్వడానికి షెడ్యూల్స్, టైం టేబుల్స్ కూడా చేయించుకుంటావు, కానీ నాతో మాట్లాడడానికి మాత్రం టైం ఉండదు అని బొంగుమూత పెట్టుకుంటుంది అంజు. rishi అంజు వైపు చూస్తాడు. నువ్వు అసలు నా బ్రదర్వే కాదు అంటూ అంజు వచ్చి rishi పక్కన కూర్చుంటుంది, షోల్డర్ మీద పడిపోతుంది. వాళ్ళ బ్రదర్ని చాలా మిస్ అవుతుందన్నమాట.
దేవయాని కూడా rishi కి ఇంకో సైడ్ కూర్చుని పట్టుకుంటుందన్నమాట, చేయి పట్టుకుని. rishi నేను ఏం చెప్తున్నాను నీకు అర్థమవుతుందా? ఇంట్లో అసలు ఎవ్వరూ ఉండట్లేదు, అంజు కూడా కాలేజ్కి వెళ్ళిపోయి సాయంత్రం ఎప్పుడో వస్తుంది, ఇంట్లో ఎంత ఒంటరిగా ఉంటున్నానో తెలుసా అని దేవయాని చెప్తూ ఉండగా rishi అందుకుంటాడనమాట. అందుకే rishi త్వరగా ఎవరినొకళ్ళు మ్యారేజ్ చేసేసుకో, ఎవరినైనా సజెస్ట్ చేయనా, నీకోసం ఎంతమంది అమ్మాయిల లైన్లో ఉన్నారో తెలుసా అంటూ rishi వాళ్ళ మమ్మీని ఇమిటేట్ చేస్తుంటే దేవయాని పిల్ల ఇచ్చుకుని నిన్ను అనేసి కొడుతుందనమాట rishi ని. ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు rishi, నువ్వు పెళ్లి చేసేసుకో అప్పుడు నిన్ను వదిలేస్తా, ఏమనను అని దేవయాని అంటుంది. నో, నువ్వు అసలు నన్ను వదలవు, పెళ్లి చేసుకున్నా కూడా ఏదో ఒక కంప్లైంట్ ఇస్తూనే ఉంటావు, పెళ్ళి అయ్యే వరకు పెళ్ళి పెళ్ళి అంటావు, ఆ పెళ్ళి అయిన తర్వాత ఒక మనవడో మనవరాలో అని అడుగుతావు, వాళ్ళని కూడా ఇచ్చాక అక్కడితో ఆగుతావా ఇంకొకళ్ళు అంటావు, అలా ఈ స్టోరీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది అని rishi నవ్వుతాడు. మామ్ అన్నయ్య మ్యారేజ్ గురించి ఆలోచించుకో, ఇన్ కేస్ అన్నయ్య మ్యారేజ్ ఎవరితో అయినా ఫిక్స్ అయిందని తెలిస్తే మన ఇంటి ముందు ఎంతమంది అమ్మాయిలు వచ్చి నిల్చుంటారో తెలుసా, సూసైడ్ చేసుకుంటామని బెదిరిస్తారు, చాలా పెద్ద కేసు అవుతుంది అన్నయ్య మ్యారేజ్ చేసుకుంటే ఇప్పుడు అంటుంది. అనూపి నేను చూడు rishi, తనని చూసి నాకు చాలా జలసీగా ఉంటుంది, తన మనవరాలు మనవడితో ఎంత బాగా ఆడుకుంటుందో, తను చాలా లక్కీ. ఎప్పుడైనా సరే మేము ఫంక్షన్స్లో మీట్ అవుతే తన గ్రా గ్రాండ్ చిల్డ్రన్ గురించి ఎన్ని కబుర్లు చెప్తుందో తెలుసా, నేను మాత్రం అలా సైలెంట్గా వినాల్సి వస్తుంది. manu నీ ఏజ్లోనే ఇద్దరు పిల్లలకి తండ్రి అయ్యాడు తెలుసా, కానీ నువ్వు ఇంకా చిన్నపిల్లాడిలా ఆడుకుంటూనే ఉన్నావు అంటుంది. నా మ్యారేజ్ విషయం వదిలే మామ్, తిని గురించి ఆలోచించు. అంజు నీ ప్లాన్స్ ఏంటి, మన కంపెనీలోని జాయిన్ అవ్వనంటున్నావు, అలాగే పిహెచ్డి కూడా చేయనంటున్నావు, నువ్వు అబ్రాడ్స్ వెళ్ళి పిహెచ్డి చేయకపోతే I think నీకు మ్యారేజ్ చేసేయడం బెటర్, నీకోసం చాలా మ్యాచెస్ వస్తున్నాయి, ఏదో ఒకటి చూసి కన్ఫర్మ్ చేసేనా అని rishi అడుగుతాడు. అంజు సీరియస్గా పక్కకు చూస్తుంది rishi వైపు, లేచి నుంచుని కాల్ గట్టిగా నేల మీద కొట్టేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది అనమాట సీరియస్గా. తన్నేం పట్టించుకోకు rishi, ఏదైనా మంచి మ్యాచ్ వస్తే నాతో చెప్పు, నేను వెళ్ళి మాట్లాడతాను. అండ్ నీకు కూడా ఇదే నా లాస్ట్ వార్నింగ్, నీకు త్రీ మంత్స్ టైం ఇస్తాను, ఈ త్రీ మంత్స్లోని నాకు ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేయలేదో నీ ఏంజిల్తో నీ మ్యారేజ్ ఫిక్స్ చేసేస్తా, ఇదే నా ఫైనల్ డెసిషన్ అని చెప్పేసి దేవయాని తన రూమ్కి వెళ్ళిపోతుంది. మామ్ ప్లీజ్ మామ్ అలా చెయ్యొద్దు, నాకు ఇంకా ఆ ఏంజిల్కా నో వే అంటూ ఉంటాడు. ఈలోపు దేవయాని తన రూమ్ డోర్ని గట్టిగా సౌండ్ చేస్తూ టప్మని వేసేస్తుంది. నెక్స్ట్ రోజు rishi తన బెడ్ మీద లేస్తాడనమాట. తన బెడ్రూమ్ చాలా పెద్దది ఉంటుంది. తన favourite colour white, black, silver కలర్స్తో డెకరేట్ చేసి ఉంటుంది అనమాట, డిజైన్ చేసి ఉంటుంది తన రూము. పూల్ ఏరియా కూడా తన రూమ్కి అటాచ్ చేసి ఉంటుంది అనమాట. ఎప్పుడు చల్లగాలి అలాగా లోపలికి వస్తూ ఉంటుంది. రూమ్లో పెద్ద పెద్దగా ఎక్కువ ఎక్కువ థింగ్స్ ఏమి ఉండవు, జస్ట్ ఒక స్టడీ టేబుల్ ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. అలాగే తన డ్రెస్సింగ్ రూమ్ కూడా అందులోనే ఉంటుంది. rishi తన రూమ్లో ఉండేది చాలా తక్కువ, ఎందుకంటే తను చాలా రేర్గా వస్తాడనమాట ఇంటికి. తన రూమ్ అంటే rishi కి చాలా స్పెషల్ అనమాట, ఫేవరెట్ రూము. తన గర్ల్ ఫ్రెండ్స్ని ఆల్మోస్ట్ తను కొన్న అన్ని హౌస్లోకి అపార్ట్మెంట్లోకి తీసుకొస్తాడు. కానీ తన ఇంటికి మాత్రం ఎప్పుడూ ఒక్క వన్ నైట్ స్టాండ్ ఫ్లింగ్ ఇలా ఉంటారు కదా, గర్ల్ ఫ్రెండ్స్ని ఒక్కరిని కూడా తీసుకురాలేదనమాట.
తనకి ఈ రూమ్ అంటే అంత అటాచ్మెంట్, అంత సెన్సిటివ్గా ఉంటాడు ఈ రూమ్ విషయంలోకి వచ్చేసరికి. నెక్స్ట్ చూద్దాము, తనకి ఇంత ఇష్టమైన రూమ్లోకి ఇప్పటి వరకు ఏ అమ్మాయిని తీసుకురాలేదు. మరి ఫేక్ వసుధారాన్ని తీసుకొస్తాడో లేకపోతే రియల్ వసుని తీసుకొస్తాడో. rishi తన బెడ్ మీద నుంచి లేచి నెమ్మదిగా పూల్ ఏరియా సైడ్కి వెళ్తాడనమాట. గాలి చాలా చల్లగా వస్తుంది, ఈరోజు వర్షం పడేలా ఉంది అనుకుంటాడు. తన మినీ బార్ ఏరియా ఉంటుంది పూల్ సైడు, అక్కడికి వెళ్ళి ఒక గ్లాస్లో విస్కీ పోసుకుని తెచ్చుకుని పూల్ దగ్గర కూర్చుంటాడనమాట, కాళ్ళు కిందకి పెట్టుకుని. తను డ్రింక్ సిప్ చేస్తూ చాలా సీరియస్గా ఆలోచిస్తాడనమాట. చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది తనకి. ఈలోపు తన మొబైల్ రింగ్ అవుతుందనమాట. పక్కన తన మొబైల్ చూస్తాడు, కాలర్ నేమ్ ఏమీ ఉండదు, కాకపోతే ఇంటర్నేషనల్ నెంబర్ అనమాట. అది చూసి rishi ఫేస్లో ఒక స్మిర్క్ కనిపిస్తుంది. తను ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు క్యాజువల్గా. రిషేంద్ర భూషణ్ అని ఒక ఫీమేల్ వాయిస్ వినిపిస్తుంది. నన్ను ఫార్మల్గా పిలాల్సిన అవసరం లేదు వస్తారా, నువ్వేం నాకు స్ట్రేంజరు కాదు <laughs> అంటాడు. వావ్, how, నేనే కాల్ చేశానని మీకు ఎలా తెలుసు, నా పేరు కూడా చెప్పలేదు కదా అని అంటుంది. rishi స్మైల్ ఇచ్చుకొని, నీ వాయిస్, నీ ఫేస్, నీకు సంబంధించిన ఏ విషయమైనా సరే I will never forget, ఏ విషయం మర్చిపోను. ఇన్ఫ్యాక్ట్ నేను యూఎస్ నుంచి వచ్చినప్పటి నుంచి నీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను. నన్ను ఏ అమ్మాయి ఇన్నాళ్ళు వెయిట్ చేయించలేదు, నువ్వు వెయిట్ చేయించావు Vasudhara Hegde. One and only Vasudhara Hegde నన్ను వెయిట్ చేయించింది. నైస్ అంటాడు. rishi అమ్మాయిల విషయానికి వస్తే ఎలా క్రింగిగా మాట్లాడాలో తెలుసు అనమాట. లవ్వీ డవ్వీ కన్వర్జేషన్స్ స్వీట్గా మాట్లాడడంలో టాప్లోకి వచ్చేస్తాడు rishi. ఓహ్ కమాన్ rishi, ఇది కొంచెం ఓవర్గా అనిపించట్లేదు? కానీ నేను ఒక విషయం మాత్రం ఒప్పుకుని తీరాలి. I miss you a lot Rishi. నీకు కాల్ చేయాలా వద్దా అనే డైమాలో ఉండిపోయాను. మీకు కాల్ చేసి మంచి పని చేశాను, ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్గా ఉంది అంటూ కొంచెం స్వీట్ వాయిస్లో మాట్లాడుతుంది వసుధార హెగ్డే. ఆల్వేస్ నువ్వు ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు, it will be my pleasure. మనమిద్దరం డైలీ డైరెక్ట్గా మీట్ అవ్వి మాట్లాడాలంటే it's not possible, కానీ నీ వాయిస్, నీ స్వీట్ వాయిస్ వినాలంటే ఎంత అదృష్టం చేసుకోవాలి. డైలీ కాల్ చేయొచ్చు నువ్వు నాకు. అండ్ don't worry, నాకు ఎంత త్వరగా వీలు కుదిరితే అంత త్వరగా నిన్ను మీట్ అవ్వడానికి ట్రై చేస్తాను. ఇన్ఫ్యాక్ట్ మనం ఇద్దరం మీట్ అవ్వే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్యూచర్లో, ఎందుకంటే Hegde group of companies, Bhushan group of companies రెండు కలిపి వర్క్ చేయబోతున్నాయి అంటాడు. Everything went well Rishi, I mean deal మీద సైన్ అయిపోయిందా అని అడుగుతుంది వసుధార హెగ్డే. ఇంకా అవ్వలేదు, కానీ నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, ఇంకా డబుల్ కాన్ఫిడెన్స్ కూడా ఉంది. Do you know why అంటాడు. వై అంటుంది. ఎందుకంటే ఇప్పుడు నాకు Hegde group of company princess support కూడా ఉంది. Am I right? You will be mine right Vasudhara అంటాడు. ఫైనల్గా rishi తను దేనికోసం అయితే వలవేస్తున్నాడో దాని గురించి తనతోనే డిస్కస్ చేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ వసుధారాని ఎంత టార్చర్ చేస్తాడో చూద్దాము Rishi. Thank you for listening. మీకు కనుక నా స్టోరీ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.